Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా మటుకు చూడండి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి అమ్మ అయితే చేయబోతుంది. అదేంటో తెలుసా? ఏందమ్మా? tamato yellipaya karam అయితే చేయబోతుంది. ఇంకా అది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసామన్నమాట. ముందుగా ఏం చేయాలమ్మా, టమోటా పండ్లు అయితే బాగా కడిగి అయితే పెట్టేసింది.
అన్నం కడిగి
ఇప్పుడు కోస్తుంది అనమాట.
సన్నగా కోసుకోవాలి.
సన్నగా కోసుకోవాలి, చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి ఇప్పుడైతే, అంతేనా? కుక్కర్లోనా లేకుంటే కడాయిలోనా?
కుక్కర్లో పెడితే బాగా మెత్తగా
మెత్తగా ఉడుకుతుంది కదా, తొందరగా ఉడుకు కూడా ఉడుకుతుంది.
తొందరగా అవుతుంది.
ఎల్లిపాయలు అయితే ఒలిచి పెట్టేసుకొని చూడండి, ఎల్లిపాయలు అయితే ఒలిచి పెట్టేసింది ముందే. ఇంకా ఇక్కడ వచ్చేసి టమోటాలు కట్ చేస్తుంది. మీలో ఎవరైనా ఈ చట్నీ తిన్నారా? తిన్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి. ఇంకా అమ్మ చేసింది ఏదైనా కానీ సూపర్ ఉంటుంది టేస్ట్, ఇంకా అది మీ అందరికి కూడా తెలుసు. అమ్మ చేతి tamato yellipaya karam అన్నీ కట్ చేసుకోవాలి ఇలాగే. అమ్మ అప్పుడు ఇట్లా చేసుకొని పోతుంటారా? ఊరికే చేసుకో సేన్లకి అన్నం పప్పు చేసుకొని తీసుకుపోతారు.
అన్నం పప్పు చట్నీలు, చింతకాయ తొక్కు, కొర్రన్నం, సంకటి,
చింతొక్కు అదే అప్పుడు పండు మిరపకాయ చట్నీ మళ్ళీ చేస్తుంటేమా
పండు మిరపకాయ చట్నీ ఇప్పుడు ఏవో చేసుకోవడం.
మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇది కూడా అప్పుడు భలే చేస్తుండ్రి, వేరే వేరే రకంగా టమోటా చట్నీ.
రో రోట్లో ఇవి అప్పుడు తరిగి ఇట్లా ఎండబెట్టి
టమోటాలు కదా, ఇలా టమోటాలు అన్నీ అయితే కట్ చేసుకోవాలి. ఇంకా మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్కువ, తక్కువ చేసుకోవాలనుకుంటే తక్కువ, అంతే కదమ్మా? తక్కువనే బాగుంటుంది టేస్టా?
తక్కువ అయితేనే బాగుంటుంది, ఎక్కువైతే అంత టమాటా కూర లెక్క ఉంటుంది.
అది తక్కువ ఉంటేనే బాగుంటుంది అంట. ఇంకా ఇప్పుడైతే టమోటాలు కట్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసింది. కుక్కర్ పెట్టేసి గ్యాస్ అయితే ఆన్ చేసేసుకుందాం. ఆన్ చేసుకొని ఏమేమి కావాలమ్మా?
ఇలా ఫస్ట్ నూనె వేసేది, నూనె కాగినాక
ఆయిల్ వేడెక్కిన తర్వాత టమోటాలు అయితే వేసుకోవాలి. టేస్ట్ మటుకు సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కుక్కర్ అయితే పెట్టేసింది వేడెక్కని. ఇంకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పడితేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ అయితే ఆయిల్ అయితే వేడెక్కాక టమోటాలు అయితే వేసుకోవాలి.
ఒకసారి ఆయిల్ టమోటాలు వేసుకున్నాక కలుపుకోవాలి.
ఉప్పు వేసి
కలుపుకొని ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే మన రుచికి తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని కలుపుకోవాలి. టమోటో చట్నీ వాటర్ వేసే పని లేదా, ఇంకా విజిల్ పెట్టేదేనా?
వేయాలి. విజిల్ పెడితే అది నీళ్ళు ఊరుతుంది, ఉప్పు వేసినాం కాబట్టి.
కుక్కర్ మూత అయితే పెట్టేసింది. ఇప్పుడు విజిల్ పెట్టేసుకొని ఎన్ని విజిల్ మా?
రెండు
ఓ రెండు విజిల్ అయితే పెట్టేద్దాం. సిమ్ పెద్ద పెడతాం, పెద్దగా పెట్టేసుకొని రెండు విజిల్ అయితే మెత్తగా అయిపోతుంది. ఈ లోపు మనం yellipaya karam దంచుకుందాం. అది ఉడికే లోపు ముందుగా ఒలిచి పెట్టుకున్న ఎల్లిపాయలు వేసుకొని దంచుకోవాలి మెత్తగా మెత్తగా.
మెత్తగా కొంచెం
ఇప్పుడు కారము కారమా ఇంకా కుక్కర్ అయితే విజిల్ అయితే రావడానికి రెడీగా ఉంది. ఎంత కారం మనకు టేస్ట్ మన కారాన్ని బట్టి,
ఎల్లిపాయ కారం కంటే కారం ఎక్కువ ఉండాలి కదా.
మన టేస్ట్కి తగ్గట్టు కారం.
మూడు వేస్తుంది.
ఇప్పుడు దంచుకుందాం. మళ్ళీ దంచుకోవాలి మెత్తగా.
మెత్తగా దంచుకొని
పసుపు గిసుపు ఏం లే కదా,
ఏంలే
ఇట్లా మెత్తగా దంచుకోవాలి. ఇంకా ఇంక ఇప్పుడు yellipaya karam అయితే మెత్తగా అయిపోయింది.
మెత్తగా
చెప్పి మెత్తగా అయితే అయిపోయింది. ఉడికిందా అమ్మా?
ఎల్లిపాయ కారం వేసి
మళ్ళీ మంట పెట్టినావు కదా, చూడండి ఇలా ఉంది ఇప్పుడైతే. ఇప్పుడు yellipaya karam వేయాలా?
yellipaya karam వేసి ఉడికిద్దాం.
ఉడికి ఇప్పుడు yellipaya karam అయితే వేసుకోవాలి కదా. ఇప్పుడు yellipaya karam అయితే వేసుకోవాలి. yellipaya karam వేసుకొని అయితే కలిపేసుకోవాలి
వేసి కలుపుకోవాలి.
మొత్తం కలిసేలాగా. మగ్గించుకోవాలి కదా కొంతసేపు.
మగ్గల ఇది ఉడకాలి కదా.
అదే ఇది అంతా మగ్గాల, ఇదంతా కొంతసేపు మగ్గాలండి. మగ్గలి ఫ్రెండ్స్.
మనం ఎల్లిపాయలు yellipaya karam వేసినాం కాబట్టి అంత మగ్గితే
అంతే, ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఇది మగ్గితే మనకు రెడీ అయినట్లే.
మగ్గితే బాగా రుచి
ఇంకా రైస్లోకి చాలా బాగుంటుంది. ఇక్కడ రైస్ కూడా రెడీగా ఉంది, ఇంకా తినడమే లేట్. అయితే వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇట్లయినా ఇది బాగుంటుంది. కొంతమంది ఇంట్లో నెయ్యి ఉండదు, మా ఇంట్లో ఉండదు.
మేము ఎక్కువ మా ఇంట్లో yellipaya karam దండి తింటాం బాగా.
అదే మళ్ళీ
yellipaya karam అంటే మామూలుగా చేసుకుంటాం ముద్దలు.
చూసారు కదా, ఆయిల్ కూడా తేలింది. కుత్త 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 అని ఉడుకుతుంది అనమాట. ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయిపోతుంది మనకైతే. ఒక ఐదు నిమిషాలు మగ్గనా.
ఒక ఐదు నిమిషాలు అంటే బాగా
ఆయిల్ కొంచెం ఎక్కువ పడితేనే టేస్ట్ బాగుంటుంది కదా మమ్మీ, అంతేనా?
అంతే టేస్ట్ బాగుంటుంది. ఏదన్నా కానీ ఆయిల్ ఎక్కువ పడితే బాగుంటుంది,
అదే ఎప్పుడో ఒకసారి ఇట్లా పచ్చడిలో దానిలో ఇంకా ఆయిల్ అంటేనే టేస్ట్ బాగనమాట.
బాగా కానొస్తుంది.
అది ఎప్పుడోసారి తింటే ఏం కాదు. రెడీ అయిపోయింది tamato yellipaya karam. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసేయాలి, అంతే. yellipaya karam అయితే రెడీ అయి tamato yellipaya karam అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాము. ఇంకా టేస్ట్ చూద్దాం. ఇప్పుడు రైస్ పెట్టేసుకొని అయితే ఇంకా టేస్ట్ అయితే చూద్దాం. టమోటో చట్నీ, tamato yellipaya karam చట్నీ.
tamato yellipaya karam,
అదే చట్నీ, చట్నీ కదా, tamato yellipaya karam.
yellipaya karam
ఇప్పుడు అమ్మ అయితే ఇంకేసి కలిపి పెడుతుంది అనమాట. యమ్మీ యమ్మీ. ఇప్పుడు ఇంకా కలుపుకొని టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. యమ్మీ యమ్మీ tamato yellipaya karam. ఎక్కువ కలుపాను,
ఎక్కువ కలుపునా? yellipaya karam
దగ్గర పెట్టుకో ప్లేట్.
తినాలా నీకు పెట్టాలా?
ఫస్ట్ నాకు అమ్మ చేతి. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను, నువ్వు కూడా తిను.
బాగుందా?
సూపర్, నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుంది. నోట్లో ఉంది అందుకే చెప్. ఎట్లుందమ్మా?
బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అమ్మ చేసిన tamato yellipaya karam ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ఎమ్మీ ఎమ్మీగా చాలా టేస్ట్గా ఉంది. ఎండాకాలంలో చట్నీలు ఎక్కువ తింటుంటారు కదా, ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Skip చేయకుండా పూర్తి వీడియో చూడండి. Bye bye
Bye.
bye friends.